మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye on Telugu Literature స్వాగతం. మహాభారతంలో కథానాయకుడు ఎవరు? ఈ ప్రశ్న మీద చాలా కాలంగా చర్చ జరిగింది. కొందరు ధర్మరాజు అన్నారు, కొందరు భీముడు అన్నారు, కొందరు అర్జునుడు అన్నారు, కొందరు శ్రీకృష్ణుడు అన్నారు. కానీ ఒక కథలో విజయం ఎవరు సాధిస్తే వారిని కథానాయకుడు అంటారు. ప్రాచీన కాలం నుంచి నాటకాల దాకా నాటక రంగ చరిత్ర మొత్తం చూసినా కానీ, లేదా తెలుగు సాహిత్యంలో కథలను గురించి, కావ్యాలను గురించి, ఇంకా వేరువేరు ఇతిహాసాలను గురించి ఆలోచించినప్పుడు కథలో విజయం ఎవరిదో, విజయం ఎవరు సాధిస్తారో వారిని కథానాయకుడు అనడం సమంజసం. ఈ రీత్యా చూసినప్పుడు మహాభారతంలో కథానాయకుడు మనకు భీముడు అని కనిపిస్తాడు. దీనికి రకరకాల కారణాలు చెప్పడానికి అవకాశం ఉంది. మహాభారతాన్ని చాలా ప్రేమతో చదువుకున్న వాళ్ళలో నేను ఒకడిని. అంతేకాకుండా కవిత్రయ భారతం మాత్రమే కాకుండా కవిత్రయ భారతాన్ని వ్యాస భారతంతో అవసరమైన ప్రతిసారి తులనాత్మకంగా నేను చూస్తూ ఉంటాను. ఈ సందర్భంగా మనం గమనించాల్సింది ఏంటంటే, భీముడు కథానాయకుడు ఎలా అవుతాడు? మనం మహాభారత కథ ఆది పర్వం నుంచి తీసుకున్నా కానీ కథలో కుమారాస్త్ర ప్రదర్శన కంటే ముందు కౌరవులు పాండవులు బాలకులుగా ఉన్న కాలం నుంచి కూడా కౌరవులకి పాండవులకి మధ్యలో వైషమ్యాలు జరిగిన ప్రతిసారి విషం పెట్టడం, నదిలో వేయడం, ఇలాంటి సంఘటనలు జరిగిన ప్రతిసారి కూడా కౌరవులకు ఎదురుగా నిలిచి వాళ్ళ మీద పై చేయి సాధించినటువంటి వాడు భీముడు. ఆ ఆది పర్వంలో కూడా భీముడు పై చేయి మనకు కనిపిస్తుంది. ఇంకా అక్కడి నుంచి వస్తే సభాపర్వంలో వచ్చినప్పుడు కానీ ఆది పర్వంలో ఇంకో ఘట్టం ఒకసారి మనం చూద్దాం. కుమారాస్త్ర ప్రదర్శన విద్య. ఈ కుమారాస్త్ర ప్రదర్శన సందర్భంలోనే కర్ణుడు కథారంగ ప్రవేశం చేశాడు. అర్జునుడు తన వీరత్వాన్ని చూపించాడు. కానీ మహాభారతం అసలు అక్కడ ఆగిపోయే ప్రమాదం ఒకటి జరిగింది, అది కనపడింది. అదేంటంటే దుర్యోధనుడికి భీముడికి గదాయుద్ధం జరిగింది, అస్త్ర ప్రదర్శనలో జరిగింది. అసలు అక్కడ చేయాల్సిన పని ఏంటంటే భీముడికి దుర్యోధనుడికి ఉన్న అవకాశం ఎంతవరకు అంటే తమ యుద్ధ విద్యను ప్రదర్శించడమే. యుద్ధ విద్యను ప్రదర్శిస్తాము అనే దృష్టితో అది సాగాలి. కానీ అది అలా అది సాగలేదు. ఎవరిని ఎవరు జయించాలి అనేటటువంటి విజిగీషతోటి, ఒక జిజ్ఞాసతోటి, ఒక వైరంతో వాళ్ళిద్దరి మధ్యలో గదాయుద్ధం జరిగింది. ఈ గదాయుద్ధం జరిగినప్పుడు రాబోయే కురుపాండవ యుద్ధం ఇక్కడే కనిపిస్తుందా అని చెప్పి కొంతమంది దూరదృష్టి కలిగినటువంటి వాళ్ళకి అనిపించింది. ఈ కారణంతో ద్రోణాచార్యుడు ఇది ఎటువైపో పోయేటట్టు ప్రమాదం ఉంది అని చెప్పి అనుకున్నప్పుడు భీష్ముడి కనుసన్నలను గమనించి దుర్యోధనుణ్ణి భీముణ్ణి ఆపాలని చెప్పి ద్రోణాచార్యుల వారు తన కుమారుడైనటువంటి అశ్వత్థామను అక్కడికి పంపించి వాళ్ళిద్దరి మధ్యలో జరుగుతున్నటువంటి కథా ప్రదర్శనను ఆపాడు, కళా ప్రదర్శనను ఆపాడు. అది గదాయుద్ధ కళా ప్రదర్శన, అంతవరకే చేయాలి. కానీ వాళ్ళు అక్కడ ఆగలేదు. ఈ దృష్ట్యా చూసినా కూడా కుమారాస్త్ర ప్రదర్శనలో పైచేయిగా నిలబడింది భీముడు అని చెప్పి చెప్పడానికి అవకాశం ఉంది. అంటే ఇద్దరు సమానంగా ఉన్నారుగా అనుకోవచ్చు, కానీ ఇక్కడ ఇద్దరు సమానంగా ఉన్నారని చెప్పి వాళ్ళు పోటీని ఆపలేదు. భీముడు దుర్యోధనుణ్ణి జయించే ప్రమాదం ఉందనే దృష్టితోటే ఆపారు. ఇక్కడ దీన్ని గమనించినప్పుడు ఇంకా ఆ తర్వాత సభాపర్వం వస్తుంది. సభాపర్వంలో జరిగింది ఏంటి? పాచికలు, అక్కడ మయసభ, మయసభలో దుర్యోధనుడికి భంగపాటు. ఆ తర్వాత కౌరవులు సభని ఒకటి దాన్ని ఏర్పాటు చేసుకోవటం, సభని కొత్త సభను ఏర్పాటు చేశాం కాబట్టి దాని ఇనాగ్రేషన్ కోసం పాండవులను సుహృద్ద్యూతం కోసం సుహృద్యూతం కోసం పిలిపిస్తున్నామని చెప్పి పిలిపించారు. పాచికలాట జరిగింది. పాచికలాటలో మోసం చేశారు. పాచికలాటలో మోసం చేసిన సందర్భంలో ఏం జరిగింది? పాచికలాటలో మోసం చేసిన తర్వాత అరణ్యవాసానికి పోవాల్సి వచ్చింది. కానీ ద్రౌపదిని భంగపాటు చేసినప్పుడు, ద్రౌపదిని వస్త్రాపహరణం చేసినప్పుడు ఎవరు మాట్లాడలేదు. ధర్మబద్ధులైనటువంటి వాళ్ళు భీముడు, మిగతా పంచపాండవులు ఎవరు కూడా మాట్లాడలేరు. దుర్యోధనుడు ఏం మాట్లాడినా, కర్ణుడు వేశ్యైనా అన్నా, ఎవరెవరు ఏమి నిందించినా కాసేపు మాట్లాడకుండా ఊరుకున్నారు. అది అయిపోయింది. ద్రౌపది వస్త్రాపహరణాన్ని ప్రయత్నం చేసి విఫలమయ్యారు. విఫలం అయిన తర్వాత ధృతరాష్ట్రుడు ఆమెను వరాలు కోరుకోమన్నాడు. ద్రౌపది వరాలు కోరుకుంటుంది. ఇంతవరకు అయింది. అప్పుడు దుర్యోధనుడి మీద భీముడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు, నిన్ను తొడలు విరగొట్టి చంపేస్తానన్నాడు. అట్లాగే ద్రౌపదిని ఈ ఈ తరహాలో వస్త్రాపహరణం చేసినటువంటి దుశ్శాసనుణ్ణి రొమ్ము చీల్చి వాడు రక్తం తాగుతానని ప్రతిజ్ఞ చేశాడు. ఈ ప్రతిజ్ఞ పెద్దవాడైన ధర్మరాజు చేయొచ్చు. ధర్మరాజు కూడా ఒకసారి నియమబద్ధంగా బయటకు వచ్చేసాడు. నియమబద్ధంగా అంటే వాళ్ళకి బానిసత్వం పోయింది. ద్రౌపది వరాలు కోరుకున్న కారణంగా వాళ్ళకి బానిసత్వం పోయింది, అప్పుడు మాట్లాడవచ్చు. దుశ్శాసనుడు ఆమె చీరను వలటానికి ప్రయత్నించి విఫలమైనప్పుడు భీ భీముడు భీష్మ ప్రతిజ్ఞ చేశాడు తప్ప వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. అర్జునుడు కూడా మాట్లాడలేదు. ఇది జరిగింది. అక్కడ గొంతెత్తి మాట్లాడినటువంటి వాడు, తన ఆవేశాన్ని ప్రదర్శించినటువంటి వాడు భీముడు.
ఇంకా ముందుకెళ్దాం. అరణ్య పర్వం దగ్గరకు వచ్చినప్పుడు కూడా అరణ్య పర్వంలో ఎంతో మంది రాక్షసులను ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనికంటే ముందు వారణావతంలో వాళ్ళ అరణ్యంలో ఉండగానే, అంతకు ముందు జరిగింది ఇది. వారణావతంలో అరణ్య పర్వం కంటే ముందే జరిగింది. వారణావతంలో లక్క ఇల్లు తగలబెట్టినప్పుడు వాళ్ళను ఎవరు కాపాడారు? భీముడు కాపాడాడు. ఆ బిలంలో నుంచి ఐదుగురు పాండవులను, కుంతిని ఏకంగా ఒక్కడే భుజం మీద మోసుకొని బిలంలో బిలంలో నుంచి బయటికి అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. దొరకకుండా వెళ్ళిపోయాడు. అదే అరణ్యంలో హిడింబాసురుని భీముడే చంపాడు. భీముడు చంపకపోతే హిడింబాసురుడి లక్ష్యం ఏంటంటే నిద్రపోతూ ఉన్న పాండవులందరినీ చంపేసేయాలి. అప్పుడు భీముడు ఏం చేశాడు? వాళ్ళకి సెంట్రీగా కాపలా కాస్తున్నాడు భీముడు. అదే సమయంలో భీముణ్ణి ఆమె చూసింది. ఎవరు చూశారు? హిడింబి చూసింది. హిడింబిని పెళ్ళాడాడు. పెళ్ళాడిన కారణంగా ఘటోత్కచుడు పుట్టాడు. mahabharata యుద్ధంలో కూడా ఘటోత్కచుడు సహాయం వల్లనే అర్జునుడు బతకగలిగాడు. అదేంటో తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం మనం. అక్కడి నుంచి వాళ్ళు ఏకఛత్రపురానికి పోయారు. అట్లా అక్కడ హిడింబాసురుడిని చంపడం, ఆ తర్వాత ఏకఛత్రపురానికి పోవడం. ఏకఛత్రపురంలో అక్కడ ఎవరు కాపాడారు వాళ్ళని? ఒక బకాసురుడి బారి నుంచి ఆ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళందరినీ కాపాడినటువంటి వాడు, అక్కడ రాక్షసుల్ని సంహరించినటువంటి వాడు భీముడు. అక్కడి నుంచి ద్రౌపది స్వయంవరానికి వచ్చారు. ద్రౌపది స్వయంవరంలో అర్జునుడు ఈ మత్స్యంత్రాన్ని ఛేదించి ద్రౌపదిని గెలుచుకున్నాడు. ద్రౌపది తోటి పెళ్లి చేసుకునేటటువంటి అర్హత పొందాడు. నిజమే. అప్పుడు ధర్మరాజు భీముడు, ధర్మరాజు ఏం చెప్తాడంటే భీముణ్ణి, నువ్వు ఇక్కడ కాపలాగా ఉండు, మేము వెళ్తామని చెప్తాడు. అప్పుడు ధర్మరాజు నకుల సహదేవులని అర్జున్ తీసుకొని, అర్జునుడు అక్కడే ఉన్నాడు. ఎందుకంటే ద్రౌపది స్వయంవరం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళాలి, పెళ్లికి వెళ్ళాలి. నకుల సహదేవుని తీసుకొని ధర్మరాజు ఆయన వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు భీముడు అక్కడే నిలబడతాడు. అర్జునుడికి రక్షణగా భీముడు నిలబడతాడు. ఇప్పుడు కౌరవులంతా వీళ్ళ మీద యుద్ధం చేయడానికి వచ్చాడు, అర్జునుడి మీద యుద్ధం చేయడానికి వచ్చాడు. ఆయన పశువు పారాణి, ఆయన వివాహ వస్త్రాలలో ఉన్నటువంటి వాడు అర్జునుడు. అక్కడ శస్త్రాన్ని తీయడానికి ముందే వీళ్ళందరినీ యుద్ధంలో వాళ్ళందరినీ ఆపేసి అక్కడ రక్షించినటువంటి వాడు భీముడు. ఆ తర్వాత వీళ్ళు బతికున్నారని తెలుస్తుంది. కౌరవులు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అర్జునుడు పంచపాండవులు బతికున్నారని తెలుస్తుంది. అట్లాగే ద్రౌపది స్వయంవరంలో గెలుచుకున్నది అర్జునుడు అని తెలుస్తుంది. ఆ తర్వాత వీళ్ళు హస్తినాపురానికి వెళతారు. హస్తినాపురానికి వెళ్ళిన తర్వాత యువరాజు పదవి ధర్మరాజుకు కావాలని చెప్పి నిర్ణయిస్తారు. నిర్ణయించిన తర్వాత రాజ్యం చీలిపోతుంది. వీళ్ళు ఇంద్రప్రస్థం వెళ్ళిపోతారు. ఇంద్రప్రస్థంలో వాళ్ళు మయసభను నిర్మించుకుంటారు. మయసభకి దుర్యోధనుడు వస్తాడు. ఈ కథ జరిగింది. అక్కడ ద్యూతము, ద్యూతఘట్టము అని మాట్లాడుకున్నాం. ఆ తర్వాత వీళ్ళు వనవాసానికి వెళ్ళిపోయారు. వనవాసంలో కూడా అక్కడ హీరో భీముడు, దుర్యో ధర్మరాజు భీముడు కథానాయకుడు కాదు. అరణ్య అరణ్య పర్వం మొత్తంలో కూడా అన్ని విజయాలు సాధించింది భీముడు. ఎక్కడెక్కడ రాక్షసులను ఆయన సంహరించాడు, కిర్మీరుని సంహరించాడు. మీకు ఒక్కొక్క వాళ్ళని తీసుకుంటే వాళ్ళు మనకి ఎవరెవరిని సాధించాడు, ఎవరు ఏమేమి చేశాడు అది మనకు తెలుస్తుంది. ఒక కిర్మీరుని చంపింది భీముడు, అట్లాగే జటాసురుని చంపింది భీముడు, అట్లాగే మణిమంతుడు అనేటువంటి వాడిని చంపింది భీముడు. ఆ తర్వాత అదే అరణ్యవాసంలో ఉండగా ఏం జరిగింది? పాండవులు అక్కడికి వస్తారు, ఘోషయాత్ర చేస్తారు. ఘోషయాత్రలో చేసినప్పుడు ఘోషయాత్ర చేసినప్పుడు ఘోషయాత్రలో కౌరవుల మీదకి వచ్చి వాళ్ళని ఓడించే అటువంటి ఆయన విచిత్ర వీరుడు అనేటటువంటి ఒక గంధర్వుణ్ణి ఓడించినటువంటి వాడు అర్జునుడు. ఆ తర్వాత కౌరవుల పాండు దుర్యోధనుణ్ణి ఆయన ఆకాశ మార్గాన్ని ఎత్తుకుని పోతుంటే వాళ్ళిద్దరిని వాళ్ళని కాపాడి తీసుకురామని చెప్పి, దుర్యోధనుని కాపాడి తీసుకురామని చెప్పి ధర్మరాజు పంపిస్తే వెళ్ళిన వాళ్ళు ఇద్దరు వెళ్ళారు. వాళ్ళిద్దరు ఎవరే అంటే అర్జునుడు, భీముడు. అక్కడ కూడా భీముడి యొక్క పాత్ర తప్పనిసరిగా చెప్పుకోవాలి. దుర్యోధనుణ్ణి వాడు బంధించి తాళ్లతో కట్టేసి తీసుకుపోతుంటే విడిపించి దుర్యోధనుణ్ణి ధర్మరాజు దగ్గర తీసుకొచ్చినప్పుడు కాళ్లతోటి అలా తాళ్లతో బంధించి ఉన్నటువంటి వాడిని తీసుకొచ్చారు. ఆ బంధనాలు విముక్తి చేసి వాడిని బయటికి పంపించమని చెప్పింది ధర్మరాజు. ఆ బంధనాలను విడిపించి నీవు ఎవరి దయతో ఎవరి దాక్షిణ్యంతో నీ ప్రాణాలు నిలుపుకున్నావో నువ్వు వెళ్ళిపో అని చెప్పి భీముడు అంటాడు. అలా మీరు చూసినప్పుడు అరణ్య పర్వంలో అర్జునుడికి పెద్ద పాత్ర లేదు. అర్జునుడి ఆయన తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. కానీ అరణ్యవాసం మొత్తంలో కూడా పాండవులందరినీ కాపాడినటువంటి వాడు భీముడు. ఆ తర్వాత అజ్ఞాతవాసం జరుగుతుంది. అజ్ఞాతవాసంలో కూడా భీముడు పాత్ర ప్రధానంగా ఉంటుంది. అక్కడ కూడా అజ్ఞ విరాట పర్వం మొత్తంలో కూడా మొట్టమొదటిసారి విరాట పర్వం జరుగుతూ ఉండగా అజ్ఞాతవాసంలో పాండవులు విరాట పర్వంలో ఉండగా ఏం జరిగింది? కౌరవులు ఒక పెద్ద మల్లయోధుడిని పంపిస్తారు. ఆ మల్లయోధుడిని భీముడు తప్ప ఇంకెవరూ ఓడించలేరని చెప్పి ఒక గుర్తు అన్నమాట. అక్కడ విరాటరాజు కొలువులో వీడు వచ్చినప్పుడు అతన్ని చంపింది భీముడు. భీముడే చంపాడని గుర్తుపట్టిన తర్వాతనే వాళ్ళు దక్షిణ గోగ్రహణం తర్వాత ఉత్తర గోగ్రహణానికి వచ్చారు. ఉత్తర గోగ్రహణంలో ఏకైక వీరుడు అర్జునుడు. మనకి సినిమా హీరోల్లో చూపిస్తారు, ఇప్పుడు కూడా చూపిస్తారు, ఒక్కడే హీరో వంద మందిని కొట్టి చంపేస్తాడు, కానీ జుట్టు చెదరదు, చొక్కా మాయదు. ఇదే హీరోయిజం అని తిక్కన గారు మహాభారతంలో చూపించాడు. ఒక్కడే ఒక్కడ అర్జునుడు వచ్చాడు, ఎన్నో అక్షౌహిణీల కౌరవ సైన్యాన్ని ఓడించేశాడు. దాంట్లో ఇదే కర్ణుడు ఉన్నాడు, ఇదే భీష్ముడు ఉన్నాడు, ఇదే ద్రోణుడు ఉన్నాడు, ఇదే కృపాచార్యుడు ఉన్నాడు. వీళ్ళు ఎవ్వరూ కూడా అర్జునుడి దాటికి ఆగలేకపోయారు. సింగం బాకెట్తో వస్తుందని చెప్పి ద్రోణాచార్యుడు చెప్పాడు. అంతేకాదు, వచ్చేడు వాడు ఫల్గునుడు అవశ్యము గెలుతుమనంగా రాదని చెప్పి చెప్తాడు. అక్కడ అర్జునుడు హీరో. ఈ ఒక్క చోట తప్ప మిగతా ఏ చోట కూడా అర్జునుడు హీరో కాదు, భీముడే హీరో. ఇంకా అరణ్య పర్వంలో ఉండగా సౌగంధిక పుష్పాలు కావాలని చెప్పి ద్రౌపది కోరినప్పుడు, ఆ పుష్పాల కోసం పోయినప్పుడు ఎదురైన వాళ్ళందరూ రాక్షసుల్ని సామాన్యం భీముడే. అంతేకాదు, అక్కడ ఇంకొక విశేషం కూడా చెప్పుకోవాలి. ఇదే అరణ్య పర్వంలో ఉండగా ఆంజనేయుడు ఈయనకు ఎదురైనప్పుడు ఆంజనేయుడు బలపరీక్షకు నెగ్గి భీముడు ఆయన అహంకారాన్ని వదులుకొని ఆయన ద్వారా వరం కోరుకొని అదే ఆంజనేయుడిని అర్జునుడి రథం మీద నిలబడు, ఆయా నువ్వు నిలబడితే ఆయనకి ఎదురు లేదు, ఆయనకి ఓటమి లేదని చెప్పి చెప్ సాధించినటువంటి వాడు భీముడు. కాబట్టి అర్జునుడు సాధించినటువంటి విజయంలో భీముడికి ఉన్నటువంటి పాత్రను తోసివేయలేము. భీముడి కారణంగానే వాయుపుత్రుడైనటువంటి ఆంజనేయుడు అర్జునుడి రథం మీద ధ్వజం మీద నిలబడి కూర్చుని ఉన్నాడు ఉన్నాడు. మరి అక్కడ కృష్ణ పరమాత్మ అదే ఆంజనేయుడు అక్కడ ఉన్నప్పుడు ఆయనకి ఓటమి ఎలా ఉంటుందంటే అర్జునుడు ఎప్పుడు ఓడిపోవాలి. అఫ్కోర్స్ యుద్ధంలో పద్దెనిమిది రోజుల యుద్ధంలో కర్ణుడి బారి నుండి తట్టుకోలేక అర్జునుడు కృష్ణుడు వెనక్కి వెళ్ళిపోతారు. బాబా నేను తట్టుకోలేను వెనక్కి వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోతారు, పారిపోతారు. అప్పుడు దుర్యో ధర్మరాజు అర్జునుడిని తిడతాడు. ఎంత జరిగింది, మళ్ళీ అక్కడ అక్కడికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత యుద్ధరంగం మొదలైంది. భీష్మ ద్రోణ కర్ణ శల్య సౌప్తిక పర్వాలు ఇవన్నీ జరుగుతూ ఉండగా యుద్ధంలో చివరికి పద్దెనిమిది రోజుల యుద్ధంలో చివరికి వాళ్ళు గెలుస్తారు. శల్య పర్వంలో పాండవులు గెలుస్తారు. కానీ మొత్తం పద్దెనిమిది రోజుల యుద్ధంలో ఎవరు హీరో? భీముడే హీరో. కౌరవులు వంద మంది కౌరవులు చంపినటువంటి వాడు భీముడు. తన ప్రతిజ్ఞను నిలబెట్టుకొని దుశ్శాసనుడు రొమ్ము చీల్చి ఆ రక్తంతో ద్రౌపది కేశాలను తడిపి ఆమె ప్రతిజ్ఞను చెల్లించినటువంటి వాడు, తన ప్రతిజ్ఞను చెల్లించుకొని దుశ్శాసనును సంహరించినటువంటి వాడు భీముడు.
కౌరవులు అందరినీ చంపినటువంటి వాడు భీముడు. అర్జునుడి వీరత్వం, ఆయన ప్రతిసారి కూడా అర్జునుడిని కాపాడుతూ వచ్చింది శ్రీకృష్ణుడు. కర్ణుడు నాగాస్త్రం వేసి ఆయన సంహరించాలని అనుకున్నప్పుడు ఆ నాగాస్త్రం బారిన ఎవరు ఉన్నా కానీ చనిపోవాల్సిందే. ఆ రహస్యం తెలిసినటువంటి కృష్ణుడు రథాన్ని తొక్కి నాగాస్త్రం గురి తప్పేటట్టుగా చేసి అర్జునుడిని కాపాడినటువంటి వాడు, అర్జునుడి ప్రాణం పోకుండా నిలబెట్టినటువంటి వాడు కృష్ణుడు. ఆ తర్వాత అర్జునుడికి చంపడానికే ఇంద్రుడి దగ్గర నుంచి శక్తి ఆయుధం పొందినటువంటి కర్ణుడు అర్జునుడిని చంపాలనే ఉద్దేశంతో ఆ ఆయుధాన్ని దాచిపెడతాడు, ఎవరి మీద ప్రయోగించడు. కానీ ఆ ఆయుధం ముందే నిర్వీర్యం కావాలంటే ఏం చేయాలి అని పన్నాగం వేసినటువంటి వాడు శ్రీకృష్ణుడు. ఈ కారణంతో భీముణ్ణి కోరి ఎక్కడో ఉన్నటువంటి అడవిలో ఉన్నటువంటి ఘటోత్కచుడిని యుద్ధరంగం మీద తీసుకొచ్చింది కృష్ణుడు, కృష్ణ పరమాత్మ. ఘటోత్కచుడు రాత్రి యుద్ధం చేస్తూ అక్కడ వచ్చినప్పుడు ఘటోత్కచుడిని ఓడించడానికి, ఘటోత్కచుడిని యుద్ధరంగంలో నిర్మూలించడానికి ఎవరి దగ్గర ఉన్న ఏ అస్త్రం కూడా పనిచేయలేదు. మిగిలింది ఒకే ఒక పెద్ద అస్త్రం, అది ఇంద్రుడిచ్చినటువంటి శక్తి. ఆ శక్తి అస్త్రాన్ని అర్జునుడి మీద ప్రయోగించాలని చెప్పి ఆయన దాచిపెట్టుకున్నాడు. దాచిపెట్టుకున్నప్పుడు దుర్యోధనుడిని అతను ఒత్తిడి చేస్తాడు. మీరు తెలుగు కవిత్రయ మహాభారతం చదివినా, వ్యాస మహాభారతం చదివినా ఇదే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒత్తిడి చేసినప్పుడు అసలు ఆ రోజున కీచకుడు సంహరించకపోతే మహాభారత యుద్ధం ఆ రోజు ఆగిపోయేది, అయిపోయేది. దుర్యోధనుడు చంపేవాడు, కర్ణుడి మీద కూడా ఆయన పై చేయి సాధించేవాడు. కౌరవులలో అతన్ని నిర్జించగలిగినటువంటి వాళ్ళు ఎవరు కనపడలేదు. భీష్మ ద్రోణాదులు కూడా ఏం చేయలేకపోయినారు. ఆ సందర్భంలో దుర్యోధనుడు చేసినటువంటి ఒత్తిడికి లొంగి కర్ణుడు ఘటోత్కచుడి మీద శక్తి అస్త్రాన్ని ప్రయోగించాడు. ఘటోత్కచుడు మరణించాడు. దీనివల్ల శక్తి అస్త్రాన్ని అర్జునుడి మీద ప్రయోగించడానికి కర్ణుడికి ఇంకా అవకాశం లేకపోయింది. ఈ రకంగా అర్జునుడిని కాపాడింది మళ్ళీ శ్రీకృష్ణుడే కాపాడాడు. రైట్, కర్ణుడి మీద విజయం సాధించాడు అర్జునుడు, విజయుడు, ఫల్గునుడు సాధించాడు. ఎట్లా సాధించాడు? చివరిలో అర్జునుడిని అర్జునుడు కర్ణుణ్ణి గత్యంతరము లేనటువంటి పరిస్థితిలో కర్ణుడు అతి దీన సందర్భంలో ఉన్నప్పుడు ఆయన్ని నిర్జించారు. రథం గోతిలో దిగబడ్డప్పుడు చక్రాన్ని బయటకు తీసుకునే అవకాశం కూడా ఇవ్వలే. బయటకు తీసుకొస్తే కృష్ణుడు చెప్తాడు, అతని విల్లు చేతబట్టి అతని అస్త్రాలు ప్రయోగిస్తే నువ్వు గెలవటం కష్టము, అతడు రథచక్రాన్ని పైకెత్తే సందర్భంలోనే నువ్వు అతను చంపు.
అన్నప్పుడు అర్జునుడు కర్ణుడి మీద అంజలికాస్త్రం అనేటువంటి అస్త్రాన్ని ప్రయోగించాడు. ప్రయోగించి కర్ణుడు చావుకి అర్జునుడు కారణమవుతాడు. అక్కడ కూడా కర్ణుడికి చావుకి కారణమైనటువంటి వాడు, అట్లాగే అర్జునుడి విజయానికి కారణమైనటువంటి వాడు శ్రీకృష్ణుడు. ఇలా పంచపాండవులు పద్దెనిమిది రోజుల యుద్ధంలో గెలిచి వాళ్ళు రాజ్యాన్ని సంపాదించి ధర్మరాజుకు పట్టాభిషేకం జరిగిన దాకా కూడా ప్రతి సందర్భంలో ప్రతి పర్వంలో కూడా భీష్ముడు మనకి హీరోగా కనిపి సారీ భీముడు మనకి హీరోగా కనిపిస్తాడు, ధర్మరాజు కాదు. ధర్మరాజు చేసిన యుద్ధంలో మహామహులైనటువంటి వాడు ఆయన ఎవరినీ ఓడించినట్టుగా మనకు కనపడదు. నిజానికి పంచపాండవుల్లో ధర్మరాజు కన్నా యుధిష్ఠిరుడు కన్నా, ధర్మరాజు అసలు పేరు కాదు యుధిష్ఠిరుడు, యుధిష్ఠిరుడు కన్నా మిగతా నలుగురు సోదరులు, నలుగురు తమ్ముళ్ళు కూడా ఆయన కంటే గొప్ప వీరులు. కానీ ఆయన మాటకు ఒదిగి వినయంగా ఉండి ఆయనకి ఎప్పుడూ కట్టుబడి ఉన్నారు. ఇది ఈ దేశపు సంస్కృతి. అన్న బలహీనుడైన తమ్ముళ్ళు బలవంతులైన అన్న మాటకు జవదాటకుండా లేక అన్నను గౌరవిస్తూ ఉండేటువంటి సంస్కృతి మనకి మహాభారతం నుంచి కిందికి ఇప్పటిదాకా మనకి కిందికి వచ్చింది. కాబట్టి మహాభారత యుద్ధంలో విజయం సాధించడానికి ముందున్నటువంటి వ్యక్తి భీముడు. కాబట్టి ఏ కథలోనైనా సరే కథలో నాయకత్వం ఎవరికి వస్తుంది అంటే కథలో గెలుపు సాధించిన వాడికి వస్తుంది. కాబట్టి ఈ కారణంగా మహాభారత యుద్ధంలోనూ ధర్మరాజుని సింహాసనాధిష్ఠితుడు చేయడంలోనూ తోడ్పడినటువంటి వాడు భీముడు. కాబట్టి కథానాయకుడు భీముడని చెప్పాలి. ఇంకా కొంతమంది చెప్పడానికి శ్రీకృష్ణుడు కథానాయకుడు అని చెప్పడానికి కారణం ఏంటంటే ప్రతి సందర్భంలోనూ పాండవులకు విజయాన్ని కలుగజేసేలాగా ప్రతి సందర్భంలో ఎత్తులు వేస్తూ మాయాజాలాన్ని ప్రదర్శిస్తూ వాళ్ళ వెనక ఉన్నటువంటి పరమాత్ముడు అందరినీ సంహరించడానికి అవకాశం ఉన్నా, తాను ఒక్కడే అందరినీ సంహరించడానికి శక్తి ఉన్నా తాను సంహరించకుండా ఎవరెవరు ఏం పని చేయాలో వాళ్ళతో పనులు చేయించినటువంటి వాడు శ్రీకృష్ణుడు. కాబట్టి శ్రీకృష్ణుని కథానాయకుడు అని అంటారు. కానీ కృష్ణుడు ఎక్కువగా సహాయపడింది అర్జునుడికి కానీ భీముడికి కాదు. కాబట్టి మహాభారత యుద్ధంలో మహాభారత కథలో నా దృష్టిలో భీముడు కథానాయకుడు, ధర్మరాజు కాదు, శ్రీకృష్ణుడు కాదు. అయితే వీళ్ళందరికీ సమానమైన పాత్ర ఉన్నది. కౌరవుల మీద అంత పగబట్టినటువంటి వ్యక్తి ద్రౌపది. మీకు తిక్కన గారి పద్యం చదివితే అందులో ఏముంటుందంటే, దుశ్శాసనుడు దుర్యోధనుడు మామూలుగా చంపాలని ఆమె అడలే. ఆ దుర్యోధనుడి శరీరము యుద్ధరంగంలో రకరకాల మొక్కలైపోయి చల్లా చెదురై ఉంటే చూడాలని ఉంది అని అంటది. పగని నా కొంగులో పగని నిప్పుకలు కట్టుకున్నట్టుగా కట్టుకున్నానంటది. అశితచ్చవి మహాభుజంగమో నా విలసిల్లగా కృష్ణుడికి తన వెంట్రుకలు చూపించి ఈ వెంట్రుకలు దుశ్శాసనుని వేళ్ళు తగిలి సగము తెగిపోయినవి, నువ్వు రాయబారం చేసేటప్పుడు, కౌరవులతో రాయబారం చేసేటప్పుడు నా ఈ జుట్టును, సగం తెగిపోయిన జుట్టును గుర్తుకు తెచ్చుకో అని చెప్పి కృష్ణుడు చెప్పింది ద్రౌపది. ద్రౌపది పగ కారణంగానే మహాభారత యుద్ధం జరిగింది. అఫ్కోర్స్ కౌరవులు చేసిన దుష్టత్వం కారణంగానే జరిగింది అది. ఈ సందర్భంలో ద్రౌపది ప్రధ ప్రథమ పాత్ర వహిస్తుంది. ధర్మరాజుకి ప్రథమ పాత్ర ఉంది, మంచి పాత్ర ఉన్నది. అర్జునుడికి మంచి పాత్ర ఉంది. మహాభారతంలో చాలా విశిష్టమైన పాత్రలు ఇవి ఇవి ఇవన్నీ కూడా. అయితే కథానాయకుడు ఎవరు అంటే మన కథ ప్రకారం భీముడు కథానాయకుడు అవుతాడు, అర్జునుడు ఉప కథానాయకుడు అవుతాడు. అట్లాగే విలన్ ప్రతినాయకుడు ఎవరు అంటే దుర్యోధనుడు ప్రతినాయకుడు అవుతాడు, ధృతరాష్ట్రుడు కాదు. దుర్యోధనుడు ప్రతినాయకుడు, ఉప ప్రతినాయకుడు కర్ణుడు. కర్ణుడు ప్రతినాయకుడే, హీరో కాదు. ఇది మహాభారత కథలో ఉన్నటువంటి ఒక నిర్మాణము, నిర్మాణం వెనుకున్నటువంటి రహస్యము. దీన్ని మనం మహాభారత కథ అంత రసవత్తరమైన కథ ప్రపంచంలో ఇంకొకటి ఏదీ లేదు. మహాభారతంలోనే అన్నీ ఉన్నాయి, మహాభారతంలో ఉన్నాయే అన్నీ ప్రపంచంలో ఉన్నాయి అని చెప్పి చెప్పే సంస్కృత శ్లోకాన్ని వెనుకున్నటువంటి రహస్యం ఇది. మిత్రులారా, మనం ఇలాంటి మహాభారత పాత్రల మీద నేను చాలా కాలంగా చర్చ చేస్తూ వస్తున్నాను. కర్ణుడి పాత్ర మీద ఇప్పటికి ఎనిమిది ఎపిసోడ్లు చేశాను. అట్లాగే మహాభారతంలో వేరు వేరు పాత్రల మీద, వేరు వేరు సంఘటనల మీద నేను కథలాగా మనకి అప్పుడప్పుడు ఫేస్బుక్లో ప్రచురిస్తున్నాను. ఆధునిక కథల రూపంలో మహాభారతం అని చెప్పి ఈ సిరీస్ చేస్తున్నాను, మీరు చూస్తూ ఉండండి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ దీన్ని షేర్ చేయండి. అంతేకాదు, మీరు సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనున్న బెల్ ఐకాన్ బెల్ ఐకాన్ని నొక్కండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. దీనివల్ల ఏం జరుగుతుందంటే, నేను వీడియో పెట్టినాలో పెట్టగానే, అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాకుండా ఎక్కువ మంది మిత్రులు మన ఎపిసోడ్ని ఉచితంగా చూసే అవకాశం ఉంటుంది. నమస్తే.